ఒక గ్రామంలో ఒక వేటగాడు ఉండేవాడు. పశువులను వేటాడి కుటుంబాన్ని పోషించేవాడు. ఒక షావుకారు దగ్గర అప్పు తీసుకొని సమయానికి చెల్లించలేకపోయాడు. కోపంతో షావుకారు వేటగాడిని శివమఠంలో ఖైదు చేశాడు. అదృష్టవశాత్తు ఆ రోజు శివరాత్రి. వేటగాడు శివుణ్ణి గురించి ధర్మపురాణాలు వినసాగాడు. చతుర్దశి నాడు శివరాత్రి కథ విన్నాడు. సాయంత్రం కాగానే షావుకారు తన దగ్గరకు పిలిచి అప్పు విషయమై మాట్లాడాడు. వేటగాడు రేపు మీ బాకీ అంతా తీరుస్తాను అని చెప్పి చెర నుంచి విముక్తి పొందాడు. మామూలుగానే అడవిలో వేటకు వెళ్ళాడు. రోజంతా బందీగా ఉండడంతో ఆకలి బాధించింది. వేటాడడానికి ఒక బిల్వవృక్షం నీడలో విడిది చేశాడు. ఆ చెట్టు నీడలో శివలింగం బిల్వపత్రాలతో కప్పబడి ఉంది. వేటగాడికి అది తెలియలేదు. చెట్టు కొమ్మలను విరిస్తే అవి శివలింగం మీద పడ్డాయి. ఆ విధంగా శివునికి బిల్వార్చన ఉపవాసం అయిందని ప్రముఖ ఆధ్యాత్మికవేత్త తెలిపారు. రాత్రి ఒక జాము గడిచాక గర్భిణి అయిన ఒక లేడీ చెరువులో నీరు తాగడానికి వచ్చింది. వేటగాడు వెంటనే బాణం సంధించాడు. లేడీ ఇలా అంది, నేను గర్భిణిని, త్వరలో బిడ్డను కంటాను. నువ్వు ఒక్కసారి రెండు జీవులను హత్య చేయడం మంచిది కాదు. నేను నా బిడ్డను కన్న వెంటనే నీ దగ్గరకు వస్తాను. అప్పుడు నన్ను చంపవచ్చు. వేటగాడు బాణం సడలించాడు. లేడీ అడవి దుబ్బుల్లోకి వెళ్ళిపోయింది. కొద్దిసేపటికి మరో లేడీ అటుగా వచ్చింది. వేటగాడు ఆనందించాడు. లేడీ తనకు దగ్గరకు రాగానే బాణం సంధించాడు. అది చూసి లేడీ వినయంగా అంది, ఇప్పుడే నేను ఋతుక్రమం వివృత్తి అయి ఉన్నాను. నా భర్త కోసం వెతుకుతున్నాను. అతన్ని కలిశాక నీ దగ్గరకు తప్పక వస్తాను. వేటగాడు ఆ లేడీని వదిలేశాడు. రెండుసార్లు అవకాశం పోయిందే అని నెత్తి కొట్టుకున్నాడు. విచారంలో మునిగాడు. రాత్రి చివరి జాము గడుస్తోంది. అప్పుడు వేరొక లేడీ తన పిల్లలతో పాటు అటువైపు వచ్చింది. వేటగానికి ఇది సువర్ణ అవకాశం. ఆలస్యం చేయకుండా బాణం సంధించాడు. బాణం వదలబోతుండగా లేడీ అంది, మహానుభావ, నేను మా పిల్లలను తండ్రికి అప్పగించి వస్తాను. అప్పుడు నన్ను చంపవచ్చు. వేటగాడు నవ్వాడు. ఎదురుగా వచ్చిన అదృష్టాన్ని వదులుకుంటానా? నేనంత మూర్ఖుడిని కాను. ఇంతకుముందు రెండు లేళ్లను వదిలేశాను. నా పిల్లలు ఆకలితో అలమటిస్తుంటారు. లేడీ అన్నది, నీ పిల్లల మీద మమకారం నిన్ను ఎలా బాధిస్తుందో నా పిల్లలపైన మమకారం నన్ను అలానే వేధిస్తుంది. అందుకనే నా సంతానం కోసం కొద్దిసేపు జీవనదానం అర్థిస్తున్నాను. నన్ను నమ్ము. నేను వీళ్లను వాళ్ళ తండ్రికి అప్పచెప్పి వెంటనే వచ్చేస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాను. నా మాట నమ్ము అని వేడుకుంది.
లేడి దీనస్వరానికి వేటగానిలో జాలి కలిగింది. ఆ లేడిని వెళ్ళనిచ్చాడు. ఏమీ తోచక బిల్వవృక్షం ఆకులు తుంచివేయసాగాడు. తెలతెలవారుతుండగా బలిష్టమైన ఒక లేడి అటుగా వచ్చింది. దీన్ని తప్పక వేటాడాలి అనుకున్నాడు. వేటగాడు బాణం సంధించడం చూసిన లేడి అమిత వినయంగా ఇలా అంది. సోదరా, నాకంటే ముందు వచ్చిన లేళ్లను పిల్లలను చంపి ఉంటే నన్ను చంపడానికి ఆలస్యం చేయకు. ఎందుకంటే వారి వియోగంతో నేను ఒక్క క్షణం కూడా బ్రతకలేను. నేను ఆ లేళ్లకు భర్తను. నువ్వు వారికి జీవితం ఇచ్చినట్లయితే నాకు జీవనదానం చెయ్యి. నేను వాళ్ళను ఒక్కసారి కళ్ళతో చూసి తిరిగి నీ దగ్గరకు వస్తాను. అప్పుడు చంపు. మగలేడి మాటలు వినగానే వేటగానికి రాత్రి జరిగిన ఘటనలన్నీ గుర్తుకు వచ్చాయి. జరిగినదంతా మగలేడికి చెప్పాడు. అప్పుడది ఇలా అన్నది. నా ముగ్గురు భార్యలు ప్రతిజ్ఞ చేసి వెళ్ళారు. నేను చనిపోతే వారు ధర్మం పాటించలేరు. వాళ్ళను విశ్వాసపాత్రులుగా నమ్మి ఎలా పంపావో నన్ను అలానే నమ్ము. నేను అందరినీ తీసుకుని నీ దగ్గరకు తప్పక వస్తాను. ఉపవాసం, జాగరణ, బిల్వపత్రార్చన వీటన్నిటి వల్ల వేటగాని మనసు నిర్మలమైంది. ధనుర్బాణాలు చేతిలో నుంచి జారిపోయాయి. మహాదేవుని కరుణతో అతని హృదయంలో హింస తొలగి కరుణ స్థిరపడింది. గడిచిన దానికి దుఃఖించాడు. లేడి కుటుంబం తిరిగొచ్చింది. అడవి జంతువుల్లోనూ సత్యనిష్ట, సాత్వికతత్వం, సామూహిక ప్రేమ భావన చూసిన వేటగాడు సిగ్గుపడ్డాడు. లేడి కుటుంబాన్ని చంపలేదు. అతని కఠోర హృదయం కోమలంగా మారింది. మనసులో హింస తొలగి దయ నిండింది. ఈ ఘటనను తిలకిస్తున్న దేవలోకం పుష్పవర్షం కురిపించింది. వేటగాడు, లేళ్లు మోక్షం పొందారు. శివరాత్రి నాడు శివరాత్రి వ్రతం ఆచరించి దాన్ని ఉద్యాపన చేయడంతో శంకరుడు సాక్షాత్కరించి ప్రసన్నుడవుతాడు. వ్రతం సంపూర్ణం కావడానికి ఉద్యాపన తప్పనిసరి. 14 సంవత్సరాలు మహాశివరాత్రి వ్రతం అనుష్ఠింపదగినది. త్రయోదశి నాడు ఏకభుక్తం, చతుర్దశి నాడు ఉపవాసం అవలంబించాలి. ఆనాడు ఉదయం నిత్యకృత్యాలు తీర్చుకుని శివాలయానికి వెళ్ళాలి. గుడిలో గౌరీ తిలకమనే మండలం, దాని మధ్యన లింగంతో భద్రమను ముగ్గు వేసి దానిపై 14 కలశాలను వస్త్రఫల దక్షిణలతో కలిపి ఉంచాలి. మధ్యలో బంగారం లేదా వెండి లేదా రాగి ధాతువుల్లో ఏదైనా మహాకలశాన్ని ఉంచాలి. పార్వతీదేవితో కూడిన శంకరుని మూర్తిని 3 తులాల 4 మాసాల